Visakha international airport ఒకప్పుడు కలకలలాడిన ఈ ఎయిర్పోర్ట్ ఇప్పుడు వెలవెలబోతుంది. అసలు విశాఖ ఎయిర్పోర్ట్ను అభివృద్ధి చేస్తున్నారా లేదా దివాలా తీయించే పరిస్థితి తీసుకొస్తున్నారా? కొత్త సర్వీసులు తేవాల్సిపోయి ఉన్న సర్వీసులను ఎత్తేస్తున్నారు. అసలు విశాఖ ఎయిర్పోర్ట్ పరిస్థితి ఏంటి? అక్కడి ప్రయాణికుల ఇబ్బందులేంటి? విమానాలు తగ్గించడం వల్ల కలిగే నష్టాలేంటి? Have a look.
I T hub, tourism city, pharma centre, financial capital అంటూ విశాఖను పిలుస్తుంటారు. పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందాల్సిన Vishakapatnam నికి విమాన సర్వీసులు ఒక్కొక్కటిగా రద్దయిపోతున్నాయి. కొత్త సర్వీసులు రావాల్సింది పోయి ఉన్నవాటినే తీసేస్తున్నారు. విశాఖ నుంచి ఇంతకు ముందు ఐదు అంతర్జాతీయ విమాన సర్వీసులు Dubai, Singapore, Malaysia, Sri Lanka, Bangkok వంటి ప్రాంతాలకు రాకపోకలు సాగించేవి. కరోనా సమయంలో అవన్నీ ఆగిపోయాయి. ఆ తరువాత సింగపూర్, మలేషియా, బ్యాంకాక్ సర్వీసులను పునరుద్ధరించారు. దుబాయ్ విమానం కూడా తెస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ఇటీవల హామీ ఇచ్చారు. అది నెరవేరకముందే ప్రస్తుతం ఉన్న మూడు సర్వీసుల్లో రెండింటికి బుకింగ్స్ నిలిపేశారు. మే ఒకటో తేదీ నుంచి మలేషియా, బ్యాంకాక్ సర్వీసులు నడపడం లేదని ఎయిరేషియా ప్రకటించింది. ఇక విశాఖకు ఒకే ఒక్క అంతర్జాతీయ సర్వీస్ సింగపూర్ విమానం మాత్రమే మిగులుతోంది. విశాఖ నుంచి విజయవాడకు ఇండిగో ఎయిర్లైన్స్ రోజూ ఉదయం రెండు సర్వీసులు నడుపుతోంది. వాటిని ఈ నెల ఒకటో తేదీ నుంచి నిలిపేసింది. ఇప్పుడు విశాఖ నుంచి విజయవాడకు విమానాలు రద్దు చేయడం వల్ల రాజకీయ నాయకులతో పాటు సినిమా సెలబ్రిటీలు, బిజినెస్ మెన్లు, అధికారులు ఇబ్బంది పడుతున్నారు. విశాఖ నుంచి విజయవాడ వెళ్లాలంటే వయా హైదరాబాద్ నుంచి తప్ప మరో మార్గం లేదంటున్నారు. ఇదే విషయాన్ని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి ట్యాగ్ చేస్తూ T D P M L A Ganta Srinivasarao social మీడియాలో పోస్ట్ చేశారు. ఏపీ ఆర్థిక రాజధాని విశాఖ నుంచి అమరావతి చేరాలంటే హైదరాబాద్ మీదుగా వెళ్లాల్సి రావడం బాధాకరమన్నారు. విశాఖ విజయవాడ మధ్య ఉదయం వేళల్లో నడిచే రెండు విమానాలు రద్దు చేయడంతోనే ఈ పరిస్థితి ఏర్పడిందని ప్రస్తావించారు. మరోవైపు వెంటనే విజయవాడ విమాన సర్వీసులు పునరుద్ధరించాలనే డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి.
మనకు అన్ఫార్చునేట్గా ఏమవుతుందంటే Vijayawada is our political capital, Vishakapatnam is the financial capital. మనకు రెండు ఫ్లైట్స్ మన లాంచ్ చేశారు రామ్మోహన్ నాయుడు గారు కూడా. ఎర్లీ మార్నింగ్ ఇండిగో ఒకటి ఉండేది, ఎయిర్ ఇండియా ఉండేది. రెండు ఫ్లైట్స్ తీస్తారండి ఒకసారి మన ఒకటో తారీఖు నుంచి. సో ఇప్పుడు విజయవాడ వెళ్తాకే అసలు ఫ్లైటే లేకుండా పోయింది. రాత్రి ఏదో ఒక ఫ్లైట్ ఉంది, దానివల్ల మళ్ళీ అక్కడికి వెళ్తే మళ్ళీ అక్కడ హోటల్, ఇంతకుముందు ఏంటంటే పొద్దున్న వెళ్ళి రాత్రి వచ్చేవాళ్ళు, చాలా కన్వీనియంట్గా ఉండేది. సో అది ఒక పెద్ద ఇబ్బంది అయిందండి. సో ఆల్టర్నేటివ్ ఫ్లైట్ కూడా వేయలేదు, ప్లస్ మంగళవారం నాడు వందే భారత్ కూడా లేదు, వందే భారత్ వెళ్దాం అంటే. సో విజయవాడ వెళ్తాకి పెద్ద మన విత్ ఇన్ the స్టేటే మన కనెక్టివిటీ తగ్గిపోయింది.
విశాఖకు పారిశ్రామిక నగరంగా బ్రాండ్ ఇమేజ్ ఉంది. కానీ అంతర్జాతీయ విమాన సర్వీసులతో పాటు రాజధాని సర్వీసులు కూడా తీసేశారు. రాష్ట్రంలో అతిపెద్ద నగరం విశాఖ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకే ఇలా వరుసగా సర్వీసులు రద్దు చేస్తుంటే ఆ ప్రభావం పర్యాటక రంగంపై కూడా ఉంటుందని విశ్లేషకులు చెబుతున్నారు.
రామ్మోహన్ నాయుడు గారికి అలాగే లోకేష్ గారికి ఇది వాళ్ళు అంటే బ్రాండ్ ఏపీ అనే దాని మీద కూడా మనకి ఇప్పుడు మనకి ఇన్బౌండ్ టూరిజం మీద మనం చాలా దృష్టి పెడుతున్నామండి. బుద్ధిస్ట్ సర్కస్ మీద మనం దృష్టి పెడుతున్నాం. ఇలాంటి టైంలో మనకు కానీ ఈ ఫ్లైట్స్ తీస్తే డెఫినెట్గా మనకి ఇన్బౌండ్ టూరిజం ఎఫెక్ట్ అవుతుంది. అలాగే మనకి ఈ బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ అనేది కూడా ఎఫెక్ట్ అవుతుంది.
కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినవారే కావడంతో ఈ విషయంపై దృష్టి సారించి సమస్యను పరిష్కరిస్తారని భావిస్తున్నారు.